శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు ఏ తేదీన ప్రారంభమవుతాయి, ఏ తేదీన ముగుస్తాయి అనేది తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నుంచి శుక్లపక్షం దశమి తిథి వరకు ఈ శ్యామలాదేవి నవరాత్రులు అయితే జరుపుకుంటాము. ఈ శ్యామలాదేవి నవరాత్రుల్ని Gupta Navaratri, అలాగే మాతంగి నవరాత్రులను కూడా పిలుస్తారండి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు మాఘమాసంలో శుక్లపక్షము పాడ్యమి తిథి నుండి అంటే జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి సోమవారంతో మనకు ప్రారంభం అనేది అవుతాయండి. మళ్ళీ ఎప్పుడు ముగుస్తాయి అంటే రెండు వేల ఇరవై ఆరో తారీఖు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం రోజున మనకు శ్యామలాదేవి నవరాత్రులు అనేది ముగుస్తాయి. అందరికీ ముందుగా రాజశ్యామలాదేవి నవరాత్రుల శుభాకాంక్షలండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.